రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాష్ట్ర రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే రైల్వే వ్యవస్థ పూర్తిగా స్తంభించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు మధ్య రవాణాకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. మహబూబాబాద్ జిల్లాలోని కేసముద్రం, ఇంటికన్నె, కేసముద్రం, తాళ్లపూసపల్లి ప్రాంతాల్లో రైల్వే ట్రాక్ పూర్తిగా ధ్వంసమైంది. దీంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు. మరింత సమాచారం కోసం మా ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
వరంగల్ జిల్లాలో భారీ వర్షానికి ధ్వంసమైన రైల్వే ట్రాక్ పనులను అధికారులు పనులను చేపట్టారు. ముఖ్యంగా ఇటు మహబూబాబాద్ జిల్లా కేసముద్రం, తాళ్లపూసపల్లి ఆ ప్రాంతంలో ఉన్న రైల్వే రైల్వేకి సంబంధించిన ట్రాక్ మాత్రం పూర్తిగా ధ్వంసమైంది. ఇటు ఏదైతే గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా అక్కడ భారీ వరద ప్రవాహం రావడం వల్ల రైల్వే ట్రాక్ ఎగువ భాగంలో ఉన్న బేస్ మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి ఉంది. దీంతో ఇటు రైల్వేకి సంబంధించి కూడా రాకపోకలను అయితే ఇటు రైల్వే అధికారులు అయితే నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు కూడా ఆ పెద్ద సంఖ్యలో ఇటు మహబూబాబాద్ కావచ్చు, ఇటు కాజీపేట రైల్వే స్టేషన్లో కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. గత రెండు రోజుల నుంచి కూడా వారి వారికి గమ్యానికి చేర చేరాలంటే కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా రైల్వే సంబంధించిన అధికారులు అయితే ఇటు వరదలు తగ్గిన నేపథ్యంలో కూడా ఎక్కడెక్కడ రైల్వే ట్రాక్లు ధ్వంసమయ్యాయి, ఎక్కడెక్కడ రైల్వేకి సంబంధించిన మరమ్మతులు చేపట్టాలనే దాని మీద అయితే ఆ కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు ఏదైతే మహబూబాబాద్ జిల్లా కేసముద్రం, తలపూసలపల్లి ప్రాంతంలో కూడా రైల్వే ట్రాక్ సంబంధించిన పనులనే పనులనైతే శరవేగంగా చేపట్టిన పరిస్థితి ఉంది. అలాగే ఇటు ఎక్కడైనా ఈ ట్రాక్లకు సంబంధించి ఏ ఎలాంటి డిస్టర్బెన్స్ జరిగిందనే దానికి సంబంధించి కూడా ఇటు ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి ఉంది. యథావిధిగా రైళ్లను పునరుద్ధరించేందుకైతే అధికారులు అయితే పూర్తిగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు మహబూబాబాద్, కాజీపేట రైల్వే స్టేషన్లకు సంబంధించి కూడా ఇటు ఆ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారి గమ్యానికి వెళ్ళాలంటే ఎటు వెళ్ళలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా ఇటు మహబూబాబాద్ స్థానికంగా ఉన్న ప్రజలంతా కూడా వారికి సంబంధించి కూడా ఇటు స్నాక్స్ కావచ్చు, టీ లాంటి సంబంధించి కూడా పండ్లు లాంటివి కూడా పంపిణీ చేస్తున్నారు. అలాగే ఇటు వరంగల్లో ఉన్న కాజీపేట రైల్వే స్టేషన్ సంబంధించి కూడా ఇటు అధికారులు అయితే వాళ్ళకు సంబంధించిన పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. వారికి ఏమేమి కావాలనే వారికి సంబంధించిన తినుబండారాలు కావచ్చు, వాటన్నిటిని కూడా అధికారులు సమకూరుస్తున్నారు. ఇటు కొంత భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఎవరైనా అనారోగ్య బారిన పడినా కూడా వారందరికీ కూడా చికిత్స అందించేందుకు కూడా కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఇప్పటికే ఇటు ఒక క్యాంపును ఏర్పాటు చేశారు. ఆ క్యాంపు ద్వారా ఇటు ప్రయాణికులకు ఇటు ఆహార పుట్టాలు అందించడమే కాకుండా ఇటు హెల్త్ పరంగా కూడా వారికి చెక్ చెకప్ చేస్తూ వారికి మందులు ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే యథావిధిగా రైళ్లను పునరుద్ధరించేందుకైతే ఇటు రైల్వే అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు కేసముద్రం మండలంలో ఉన్న తాళ్లపూసలపల్లి రైల్వే ట్రాక్ పనులు కూడా మరమ్మతులు చేపడుతున్నారు. ఇటు రైళ్లను పునరుద్ధరించేందుకైతే కసరత్తు చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. నే రేపు ఎల్లుండి ఆ రైలు నడిచే రైలు నడుస్తాయంటూ కూడా ఇటు ఇటు రైల్వే అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి వరంగల్లో ఉంది.